కొండగట్టులో జరుగుతున్న శ్రీ hanumanjayanthi ఉత్సవాలకు భద్రాచలం శ్రీ సీతారాముల ఆలయం నుండి పట్టు వస్త్రాలు, తలంబ్రాలను వేద పండితులు కొండగట్టు వద్దకు తీసుకొచ్చారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన కొండగట్టులో మూడు రోజుల పాటు జరిగే శ్రీ పెద్ద hanumanjayanthi మహోత్సవాలు నేటి నుంచి మొదలయ్యాయి. ఆ హనుమంతునికి నిర్వహించే మహోత్సవాలకు భద్రాచలం శ్రీ సీతారాముల వారి ఆలయం నుండి పట్టు వస్త్రాలు, తలంబ్రాలను ఆ ఆంజనేయ స్వామి వారికి సమర్పించేందుకు వేద పండితులు అధికార గణం భద్రాద్రి నుండి కొండగట్టుకు చేరుకున్నారు. భద్రాద్రి ఆలయ నిర్వాహకులు కొండగట్టులో ఘన స్వాగతం పలుకుతూ కొండగట్టు వై జంక్షన్ నుండి ఆలయం వరకు శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో సీతారాములు, హనుమాన్ వేషధారణలో ఒగ్గుడోలు కళాకారుల విన్యాసాలు, మహిళా భక్తుల కోలాటాలతో, హనుమాన్ భజనతో కొండగట్టు ఆలయ ప్రాంగణం అంతా మారుమోగింది. జయంతి సందర్భంగా ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉందని, ఎలాంటి నేరాలకు తావు లేకుండా, అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భద్రతా ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ పోలీస్ అధికారులకు సూచించారు.
శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి పెద్ద జయంతి సందర్భంగా ఈరోజు అంకురార్పణ జరిగింది. ఈ సందర్భంగా భద్రాచల దేవస్థానం నుంచి కార్యనిర్వహణాధికారి, వేద పండితులు శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురాగా వై జంక్షన్ నుంచి ఆలయం వరకు అత్యంత వైభవంగా శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్రలో కళా బృందాలు, వివిధ కళా బృందాలు, కోలాటము, భక్తి సంగీతం, వివిధ జానపద గీతాలు పాడుకుంటూ వాళ్ళని ఎదుర్కొని ఆలయం వరకు ఈ శోభాయాత్రను నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయం నందు ఈ రోజు నుంచి అంకురార్పణ జరిగి వివిధ దేవునికి, శ్రీ స్వామివారికి వివిధ రకాలైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. యజ్ఞశాల యందు కూడా ఈరోజు యాజ్ఞిక కార్యక్రమాలు ప్రారంభం జరిగినవి. ఇందులో దేవస్థానం చేసిన భక్తులతో పాటు కార్యనిర్వహణ భద్రాచల దేవస్థాన కార్యనిర్వహణాధికారి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, భక్తులు అందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. ఈ రోజు నుంచి మాలా విరమణ మండపం నందు భక్తులకు మాలా విరమణ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మాలా విరమణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా.